Raithu Vidya ప్రేక్షకులకు నమస్కారం. ప్రస్తుతం మనం చండూరు సమీపంలోని తుమ్మలపల్లి గ్రామం చంద్రశేఖర్ రావు గారి 4 ఎకరాల బొప్పాయి తోటలో ఉన్నాం. నమస్కారం చంద్రశేఖర్ గారు.
నమస్కారం.
ప్రస్తుతం మీరు చేస్తున్నటువంటి ఈ బొప్పాయి సాగులో ఏ ఏ రకాలను ఎంచుకున్నారు, ఏ విధమైనటువంటి మందులను వాడుతూ ఉన్నారు, అంటే మీరు ఆశించినటువంటి లాభజనకంగా ఈ పంట ఉంటుందా, మీరు ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఏంటి అనే ఒక అంశాలపైన మీరు మాట్లాడండి.
అదే
ప్రస్తుతం మీరు వేసినటువంటి ఈ బొప్పాయి ఏ రకానికి సంబంధించినటువంటిది?
అదే 15
నెంబర్ 15.
నెంబర్ 15.
15 నెంబర్ అంటారు, 15 నెంబర్.
ఓకే, నెంబర్ 15 అంటే నెంబర్ 15 అనేటువంటిది అంటే ఎక్కడ నుంచి మీరు ఈ మొక్కను కొనుగోలు చేశారు? నెంబర్ 15 అనే దానిపైన ఇంతకుముందు మీరు దీనిపైన ఏమైనా మీరు పరిశోధన చేసిర్రా ఎట్లా?
అదే ఇంతకుముందు మాకు అనుభవం లేదు, కానీ మా ఫ్రెండ్ ఉండే, అతను మార్కెట్లో కమిషన్ ఏజెంట్, అతనే మొక్కలు ఇప్పిస్తుంటాడు.
ఓకే
అదే మహారాష్ట్రకి వెళ్ళి తెప్పించిండు అతనే.
ఓకే.
మాకు 12.5 పడ్డది మొక్క.
మొన్న మధ్య మనం విన్నట్టుగా నెంబర్ 15 అనేటువంటి రకం వైరస్ ఫ్రీ మొక్క అని కూడా చాలా వరకు పబ్లిసిటీ అయింది. ఈ వైరస్ ఫ్రీ అనే మొక్క, ఈ నెంబర్ 15 అనేది రెండు ఒకే జాతికి సంబంధించినయా?
అంటే దీనికి కూడా స్టార్టింగ్లో కొన్ని వీక్స్ చెట్లు ఉంటే వచ్చినాయి, ముడత తెగులు అవన్నీ వచ్చినాయి.
ఓకే
తర్వాత తర్వాత కొంచెం కంట్రోల్ అయింది. ఇక్కడ మేము ఎక్కువ శాతం ఫెర్టిలైజర్ వేయకుంటే ఈ గడ్డి కోసి అందులో దాంట్లోనే వేస్తాం, కంపోజ్ ఎరువులు వేస్తాం, దాంతోనే ఎర్రన్నలు స్టార్ట్ అయ్యి కొద్దిగా చెట్లు బాగా మంచిగా వచ్చినాయి.
ఓకే
అందులో మేము
ఇలా క్లియర్ అయినాయి. ఫస్ట్ ఒక 6 నెలలు మాత్రం వచ్చినాయి వైరస్.
ఇక స్టార్టింగ్కి వెళ్ళి
ఓకే. అంటే మనం అనుకున్నట్టుగా ఈ నెంబర్ 15 అనేది వైరస్ ఫ్రీ అనుకోవడానికి లేదు, తప్పకుండా వైరస్ అనేది వస్తుంది.
ఇప్పుడు లేదు లేదు, దీనికి కూడా వస్తుంది.
కాకపోతే అదేమో ఎట్లా చెప్తారు, వస్తేనేమో మొత్తం అటాక్ అయ్యి ఖరాబ్ అయిపోతుంటారు.
ఓకే,
ఇదేమో చెట్టుని ఆపగలుగుతారు. ఇంకా మళ్ళీ దానికి జర కొద్దిగా బలం ఉంటే మళ్ళీ రికవర్ అవుతుంది.
మళ్ళీ రికవర్ అవుతుంది.
తైవాన్ రెడ్ లేడీ బాగా వైరస్ వస్తున్నాయని చాలా వరకు మాకు చెప్పినారు.
ఓకే
దాన్ని బట్టి మేము ఏం చేసినామంటే అది వస్తేనే వస్తుంది, లేకుంటే పోతుంది అన్నారు. పోయేదాని కోసం పెట్టుబడి ఎందుకు పెట్టాలి, ఇది బాగుంది అని చెప్పి దీన్ని తీసుకున్నాం మేము.
ఓకే ఓకే. మరి మీరు ఊహించినట్టుగా ఉందా ఇప్పుడు ఇది?
మేము ఇప్పుడు రెండో కటింగ్ చేసినాము.
ఓకే.
కానీ మాకు ఆ లేబర్కు దానికే సరిపోతుంది ఇప్పుడైతే.
ఇప్పుడు తెంపిన కాయల ఖర్చు అంటే
ఇంట్లో ఉండొద్దు అని తీసేస్తున్నాం ఇక దాన్ని.
అంటే అంటే పంటకు వచ్చిన వేస్ట్ చేసుకోవద్దు.
వేస్ట్ చేసుకోవద్దు కదా, ఇక్కడ పడేస్తే కూడా ఏం రాదు కదా, సరే అని తీస్తున్నాం.
ఓకే.
మరి రేటు వచ్చినప్పుడు ఏమొస్తుందో తెలియదు ఇక.
ఇప్పుడు మీరు 4 ఎకరాలు సాగు చేస్తా ఉన్నారు కదా, 4 ఎకరాలకు సంబంధించి మీకు ఎంత ఖర్చు వచ్చింది ఇప్పటివరకు?
అవును,
మాకు ఇంతవరకు 5 దాకా అయింది. ఇంకా లేబర్ని ఎక్కువ పెడితే ఎక్కువ వస్తుండొచ్చు. మేము దాదాపు లేబర్ కంట్రోల్ చేసుకొని మేమే దాంతో మిషన్లతో దాంతో చేస్తుండొచ్చు.
5 లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టిర్రు.
పెట్టుబడి
ఇప్పటివరకు 5 లక్షల రూపాయలు పెట్టుబడి. మరి మీకు తిరిగి మీరు దీనిపైన సంపాదిస్తాం అనిపిస్తుందా, తిరిగి వస్తుంది అనిపిస్తుందా ఈ ప్రస్తుతం ఉన్నటువంటి మార్కెట్ రేట్ల ప్రకారం?
ఏమో ఆశ.
<laughs>
వస్తుంది బాగుంది అంతే.
ఇక ముందు ముందు ఇది తొందర పోదుగా తోట, ఒక 2.5-3 ఇయర్స్ వరకు ఎట్లా మధ్య మధ్యలో టచ్
అవును అవును అవును. అదే
ఈ 2 సంవత్సరాలు కూడా మంచిగా ఉంటే ఇది వస్తుంది అని అన్నారు కొందరు.
అవుతుందేమో చూస్తాం.
సరే 2 సంవత్సరాలు ఉంటుందా ఉంటేనేమో సరే
ఈ క్రాప్ పీరియడ్ 2 సంవత్సరాల వరకు ఉంటుంది అనుకుంటుర్రా?
ఉంటుందని చెప్తున్నారు, మనకు తెలియదు.
ఉంటుంది.
మనం పెట్టింది ఫస్ట్ టైం.
మెయింటెనెన్స్ మంచిగా చేస్తే 3 years వరకు ఉంటుంది అని అంటారు.
బొప్పాయి మొక్క 3 సంవత్సరాల వరకు మనం కటింగ్ తీసుకోవడానికి ఉంటుంది ఈ రకం.
2 years కటింగ్ స్టార్ట్ అయినాక 2 years.
ఈ రకం.
Okay.
అదే.
ఇంకా మీరు ఎదుర్కొన్నటువంటి సమస్యలు, ఒకవేళ బొప్పాయికి సంబంధించి బూడిద తెగులు లాంటిది, వివిధ రకాల తెగుళ్ళు వస్తుంటాయి కదా, తెగుళ్ళకు సంబంధించి మీరు తెగుళ్ళను ఏ విధంగా అరికడతా ఉన్నారు?
ఇది ఈ మధ్యన పిండి నల్లి స్టార్ట్ అయింది.
ఓకే.
ఆ పిండి నల్లికి ఇక మళ్ళీ ఇది మందులు కొడుతున్నాం. ఇంకా దాంతోపాటు మన వేస్ట్ డికంపోజర్ కూడా తయారు చేస్తాం మేము.
ఆహా.
ఎవ్రీ 10 days 15 days కొడుతూనే ఉంటాం అది.
వేస్ట్ డికంపోజర్ ఏది మన బెల్లము 2
బెల్లంతో.
బెల్లము, దోమల మందు
కేజీలు, ఒక డ్రమ్ముకు 2 కేజీల బెల్లం వేసి చేసేది అదేనా?
అదే అదే.
దాన్ని మీరు పిచికారీగా వాడుతున్నారా?
పిచికారు వాడుతున్నాం.
పిచికారు.
స్టార్టింగ్ స్టేజ్కి వెళ్ళి వాడుతున్నాం అది.
ఓకే. డ్రిప్లో కూడా ఇచ్చుకోవచ్చు అనుకుంటా. డ్రిప్లో ఇవ్వడం ద్వారా కూడా చాలా మంచిగా
డ్రిప్పులో ఇవ్వచ్చు.
మేము డ్రిప్లో ఏది
పనిచేస్తుంది.
డ్రిప్లో కూడా ఇవ్వచ్చు.
ఇవ్వలేదు, ఎందుకంటే చెట్లు చనిపోయినాయి మధ్యన, దానికి వేస్ట్ అవుతుంది, గడ్డి కూడా
ఆహా.
ఈ గడ్డి వేస్ట్
పెరుగుతుంది అని
ఓకే.
అయిపోతుందని ఈ గడ్డి తీపిచ్చేది ఉంది.
మేము డ్రిప్లో ఇంతవరకు ఏ మందు ఇవ్వలేదు.
ఓకే. అయితే అలాగే ఇప్పుడు ఈ రకమైనటువంటి మొక్కలను, ఇంతకు ముందుకున్నటువంటి మొక్కలను, వాటికి వీటికి మధ్య ఏమైనా తేడాలు ఏమైనా కనుక్కొనగలుగుతున్నారా? ఏమైనా తేడాలు ఉన్నాయా?
నేను పెట్టిన వాళ్ళకి చూసినాం కదా, వాళ్ళు వస్తే ఒకటేసారి తొందరగా అయిపోతున్నాయి తోటలు, ఖరాబ్ అయిపోతున్నాయి.
ఓకే. ఓకే. గతంలో మీకు ఏ పంట పైన అనుభవం ఉన్నది? అంటే ఇంతకు ముందుకు కూరగాయ సాగులో ఉన్నారా, లేకపోతే పండ్ల తోటల సాగులో ఉన్నారా?
ఇంతకుముందు మామూలు అగ్రికల్చర్ వరిసేను అవి ఇవి పెట్టేది మేము.
ఓకే.
అది పండ్ల తోట కూరగాయల తోటలు పెద్ద పెట్టలేదు. అయితే పెట్టిన వాళ్ళే మా పక్కకున్నాయి చూసేది అది
మేము హైదరాబాద్లో ఉంటాం, అన్నీ చూస్తుంటాం అంతే.
ఆహా.
కానీ ఇప్పుడు ఏదో ఒకటి చేద్దాం, మనం కూడా ఏంది పెట్టి చూడాలని చెప్పి మేము
చూద్దామని.
ఓకే.
సొంతంగా కూడా ఎక్కువ వర్కే చేసినాము.
ఓకే.
లేబర్ను పెడితే ఇంకా 2.5 లక్షలు కూడా అవుతుంది, అది కూడా యాడ్ చేసుకోవాల్సిందే.
ఓకే.
అందరూ ఓన్గా చేయలేరు కదా. మేము కొంత
ఇప్పుడు ఉద్యాన శాఖ నుంచి కూడా మీకు ఏమైనా సబ్సిడీ లాంటిది కానీ లేకపోతే ఇంకేమైనా లభించిందా?
ఏమీ లేదు, అంతా ఓను.
అవును అంతే.
ఇప్పుడు సబ్సిడీ డ్రిప్పు లేదన్నారు,
సబ్సిడీలు కూడా ఏం లేవు.
ఏం లేదు.
ఏది లేదన్నారు, మొక్కలకు కూడా లేదన్నారు. ఇక మేము పోలేదు, అడగలేదు.
ఓకే. ఇప్పుడు ఈ 4 ఎకరాల బొప్పాయి తోటను సాగు చేయడానికి నిత్యం ఇక్కడ ఎంతమంది లేబర్ అవసరం పడతా ఉన్నారు?
లేబరు పెడితే ఇప్పుడు ఇది మొత్తం సాఫ్ చేయాలంటే ఒక వారం రోజులు పడుతుంది
పడతా
ఓకే.
ఇదంతా వాళ్ళు.
10 మందికి ఒక వారం రోజులు పడుతుంది గడ్డి సాగు చేయాలని.
అంటే ఈ లెక్క చూస్తే
1 మంత్కి ఒకసారి వస్తూనే ఉంటుంది గడ్డి.
గడ్డి మందులు లాంటివి ఏమైనా స్ప్రే చేస్తా ఉన్నారా?
గడ్డి మందు మేము ఎప్పుడు చేయలేదు, చేస్తే వైరస్ వస్తుందని మేము ఎప్పుడు చేయలేదు.
గడ్డి మందు దానివల్ల ఎఫెక్ట్ అవుతుందని చెప్తే చేయలేదు.
ఓకే.
ఎక్కువ శాతం జిల్లాతోనే ఇస్తున్నాం.
మరి ఇప్పుడు ఈ క్రాప్ను మీరు కట్ చేసినటువంటి క్రాప్ను ఎక్కడ మార్కెట్ చేస్తా ఉన్నారు?
ఇదే హైదరాబాద్
హైదరాబాద్ బాటసింగారం.
బాటసింగారం
బడసింగ
బాటసింగారం అంటే అక్కడ మరి ఏమైనా సమస్యలు ఉన్నాయా? అక్కడ మీరు అమ్ముకునే క్రమంలో ఏమైనా ఉంటుందా? పోగానే మన సరుకును మనం అమ్మేసి క్లియర్గా మనకు ఉంటుందా?
ఉంటలేదు, ఫాస్టే అయిపోతుంది కానీ రేట్ లేదు.
రేట్ లేదు.
రేట్ లేదు,
ప్రస్తుతం ఏ రేట్కి అమ్ముతా ఉన్నారు మీరు?
మేము 5.5 లీస్టు ఒక 23 వరకు ఒకసారి ఫస్ట్ టైం పోయింది దీపావళి టైంలో.
మాకు 5 నుంచి 10 పోతుంది ఇప్పుడు.
ఓకే.
ఇక తర్వాత ఇంకా
ఇక్కడ
ఇప్పుడు 1 మంత్ నుంచి లేదు, ఇక రేట్ అయితే లేదు.
13, 12, 7, 6 అట్లా పోతుంది.
ఓకే
వస్తుంది వస్తుంది అని ఏదో మనకు బండ్లు లేవు అంటున్నారు.
ఆశ అక్కడ
ఇక అది మరి ఏమో వస్తుందని ఆశ ఇక అంతే. ఇప్పుడైతే స్టార్టింగ్లో ఉన్నాం మేము.
ఓకే. మొక్కలు అంటే ఈ రకం మొక్కలు మీరు ఎక్కడ తెచ్చుకున్నారు?
మహారాష్ట్రకి వెళ్ళి.
మహారాష్ట్రకి వెళ్ళి. ఏ రకం మొక్కలు ఇవి?
సోలాపూర్.
నెంబర్ 15.
నెంబర్ 15 మహారాష్ట్రకి వెళ్ళి తెచ్చిర్రు. ఓకే, ధన్యవాదాలు చంద్రశేఖర్ గారు. చూస్తున్నారు కదా, ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ నెంబర్ 15 అనేటువంటి రకాన్ని సాగు చేస్తున్నటువంటి రైతు తోటలో మనం ఉన్నాం. ప్రస్తుతానికి రైతులందరూ కూడా ఊహించినట్టు ఆశాజనకంగా ఏదైనా కూడా మనం చేసేటువంటి పనిలో పడి ఉంటుంది. రైతు చెప్తున్నటువంటి మాటలు చూసుకుంటే దీంట్లో కూడా మనకు కొద్ది మోతాదులో వైరస్ రావడం జరుగుతుంది, మొగ మొక్కలు కూడా వస్తున్నాయని రైతులు చెప్తా ఉన్నారు. కాబట్టి మనం మొక్కను ఎంచుకునే క్రమంలో ఏ మొక్కనైనా వైరస్కు తట్టుకునేటువంటి మొక్కలు ఉండవు. కాకపోతే కొద్దిగా ఎక్కువ తక్కువ అనేది ఉంటా ఉంటుంది. దాన్ని మనం రైతులను దృష్టిలో పెట్టుకొని చూసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. రైతు విద్యా ప్రేక్షకులకు స్టేట్యూన్డ్ Rythu Vidya channel. ధన్యవాదాలు.